బయటకు వచ్చి వెనకొచ్చి బ్లూ నీట్ వేసుకోండి. బ్లూ చైర్లో నీట్ వేసుకోండి. Good morning to all. ఈరోజు ఆటో కోసం మన ఎస్పీ సార్కి ఆటోమేటిక్గా వాళ్ళ తాలూకా డీటెయిల్స్ వస్తాయి.
Double two fingers
ఓనర్కి ఐడి card ఇవ్వబడుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా పరిశీలిస్తే ఆ ఫోటో తీసుకొని చూసుకోవచ్చు, వెరిఫై చేసుకోవచ్చు.
ఎక్కడైనా మనం సెర్చ్ చేసుకోవచ్చు డీటెయిల్స్, డేటాబేస్.
ఇప్పుడు
ఇమీడియట్లీ దీంట్లో చెక్ చేసుకో.
ఇమీడియట్లీ ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు.
ఓకే,
మనం ఎవరైతే ఉన్నారో ఎమర్జెన్సీ కాల్ నెంబర్స్ ఈ వెబ్సైట్లో ప్లేస్ చేసి ఈ బంగ్లో చేస్తాం. Thank you sir.
Sir Veeranjaneya గారు, గాబ్రియల్ బాషా గారు,
సెకండ్ ఎవరు? రెండో నెంబర్. ఇది ఆపి ఇంకో స్టాండ్ పెట్టండి.
నెంబర్ 2.
ఈ ఆటో నెంబర్ ఇచ్చింది మీ మీద బాధ్యత పెంచడానికి, ప్రజలకు నమ్మకం కలిగించడానికి. నారాయణ గారు, పోతునూరి తాతారావు గారు, దుర్గా మల్లేశ్వరరావు గారు.
దగ్గర నెక్స్ట్ ఎవరిది? నేను రాలేదుగా.
కొత్త బస్ స్టాండ్ బయట, కొత్త బస్ స్టాండ్ బయట స్టాండ్ వాళ్ళు వెంకట చిరంజీవి గారు, నండూరి రమణ గారు, పల్లిబోయిన ప్రసాద్ గారు, అరుణ్.
అదే వెనక్కి ఎవరు అతను డ్రైవర్ వెనక్కి కొంచెం డ్రైవర్ గారు, కొంచెం డ్రైవర్ కదా.
సరే, ఈజీగా నుంచి అందరిని ఇక్కడ కూర్చోపెట్టేస్తే మీ బేరం అంతా పోయి ఉంటుంది ఈరోజు. అండ్ ఈ qrcode ఏదైతే ఉందో అలాంటివి కొన్ని మంచి విషయాలు మనం పెట్టుకున్నప్పుడు ప్రజలకు కూడా మన మీద కొంచెం నమ్మకం ఎక్కువ పెరుగుతుంది. ఆడవాళ్ళు కూడా కొంచెం మాకు ఇప్పుడు తెలుసు కదా, ఎంత మంచి వాళ్ళు సమాజంలో వేరే ఎక్కడో వేరే స్టేట్లో ఏమన్నా జరిగినా, వేరే జిల్లాలో ఏమన్నా జరిగినా ఆ మైండ్లో వాళ్ళకు ఉండిపోతుంది, అందరూ అలాగే చూస్తారు. మా పోలీస్ యూనిఫామ్, మీ యూనిఫామ్ కూడా అట్లా. యూనిఫామ్ వేసుకుంటే ఏమవుతుంది, ఎవరో ఒక మంచి పని చేసినా అందరూ మంచి పని చేసినట్లు ఉన్నా లేకపోయినా, ఎవరైనా ఒక్క చెడ్డ పని చేస్తే యూనిఫామ్లో వేసుకున్న ప్రతి ఒక్కరూ ఫలానా రామయ్య, ఫలానా సోమయ్య అనరు, ఫలానా పోలీస్ అంటారు. పోలీస్ తప్పు చేశారు. సేమ్ ఆటో యూనిఫామ్, మీరు యూనిఫామ్ వేసుకున్న తర్వాత కూడా అంతే, ఆటో డ్రైవర్ అలా చేశారా అంటారు. అది ఎవరు ఏ వ్యక్తి అన్నది కాదు. కాబట్టి అందుకే అన్ని డిపార్ట్మెంట్లో కల్లా పోలీస్ డిపార్ట్మెంట్లో కొంచెం డిసిప్లిన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకు? ఎవరైనా ఒక్క తప్పు చేసినా అందరి మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి. సేమ్ మీరు కూడా అలాగే యూనిఫామ్ వేసుకుని మీ విధులు నిర్వర్తిస్తున్నారు కాబట్టి మీరు కూడా అంతే డిసిప్లిన్తో మీరు సెల్ఫ్ కట్టడి, పోలీసులు వచ్చి చెప్పక్కర్లేదు, ఇంకొకరు వచ్చి చెప్పక్కర్లేదు, మీలో మీరే మీ అసోసియేషన్ ద్వారా మీరు మంచిగా కట్టడి చేసుకుని డిసిప్లిన్తో ఉంటే ప్రజల్లో మీ మీద ఎక్కువ నమ్మకం పెరుగుతుంది. అట్లాగే ఆఫీసర్లు కూడా మీతో చాలా తోడ్పాటుగా ఉంటారు. ముఖ్యంగా ఎక్కువ ఆడవాళ్ళు మీ అందరి ఆటోలు ఇంకా ఎక్కువ ఎక్కడానికి ఉపయోగపడడానికి ఈ qrcode వ్యవస్థ అనేది బాగా పనికొస్తాయి. ఒక నమ్మకం ఉంటుంది కదా, మాదేమన్నా చాలామంది బ్యాగ్ మర్చిపోతారు. ఒక ఆటో డ్రైవర్ కూడా, నాకు ఆయన పేరు గుర్తు రావట్లేదు, మొన్న ఒక పెద్ద దొంగను పట్టించాడు. ఎక్కడెక్కడో ఎతికి చాలా రోజులు దొరకని దొంగను పట్టించారు. అండ్ చాలామంది ఎవరైనా వస్తువులు మర్చిపోయినా కూడా ఎంత వాల్యుబుల్ వస్తువులైనా మళ్ళీ గుర్తుపెట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లాంటి మంచిని మనం ఎక్కువ పెంపొందించుకుంటూ ఉంటే మీ ఆటోల్లో ట్రావెల్ చేయడానికి కూడా ఎక్కువ మంది ఉత్సాహం చూపిస్తారు, ఎక్కువ మంది దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు. ఆ నమ్మకం పెరగాల. ఈవెన్ చిన్న పిల్లలు కూడా పేరెంట్స్ ఏం భయం లేకుండా మీ ఆటో ఎక్కించి పంపించేంత నమ్మకం రావాలని చెప్పి ఇట్లాంటివి మనకు పనికొస్తాయి. మీరు కూడా ఈ డేటాబేస్లో ఆల్రెడీ ఉన్నప్పుడు ఏదైనా ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా మీ పనుల్లో పడి కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటారు. ఈ డేటాబేస్ యూస్ చేసుకొని ఎవరెవరికి ఎప్పుడైనా ఈ డేటాబేస్ డెవలప్ చేసిన డెవలపర్స్ కూడా అడుగుతున్నాము, ఏదైనా వాళ్ళ ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా ఏదైనా ఇట్లాంటివి ఆటోమేటిక్గా వాళ్ళకి అలర్ట్ పోయేటట్లు జనరేట్ చేయండి. నోటిఫికేషన్స్ వచ్చేటట్లు మీరు మీకు మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా మీకు ముందేనే అలర్ట్ చేస్తారు. దానివల్ల కూడా మనకి మీకు కొన్ని డబ్బు మిగులుతాయి. తర్వాత ట్రాఫిక్ సిఐ గారిని కూడా నేను అడుగుతున్నాను, వాళ్ళకి ఎక్కడెక్కడ ఫైన్లు పడతాయి. కొన్నిసార్లు అవగాహన లేకపోవడం వల్ల ఫైన్స్ పడుతుండొచ్చు, కొన్నిసార్లు లైన్ మనకు ఒకటి కనపడుతుండొచ్చు, ముందు లైన్నే వాళ్ళు కన్సిడర్ చేస్తుండొచ్చు, మ్యాట్రిక్స్ కెమెరాలు లాంటివి. అట్లాంటివన్నీ వాళ్ళని ముందుగానే ఎడ్యుకేట్ చేయండి. ఈ లైన్ దాటితే మీ మీద మనం కాదు బట్ డైరెక్ట్గానే కంట్రోల్ నుంచి ఫైన్ పడిపోతుంది. అట్లాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళ మీద పడే ఫైన్స్ కూడా తగ్గుతాయి. మూడు, నేను ఇందాక మీ సంఘం అధ్యక్షులు వీళ్ళు కూడా చెప్తున్నారు, గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు చిన్న ఆరోగ్య ఖర్చు వచ్చినా అది పెద్దది అవుతున్నాయి. మీరు గ్రూప్లో అందరూ కలిసి ఆరోగ్యం ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే వెహికల్ ఇన్సూరెన్స్ కానీ ఎప్పుడైతే గ్రూప్గా తీసుకుంటారో మీకు ఆ రేట్లు చాలా తగ్గుతాయి, కవరేజ్ కూడా పెరుగుతుంది. ఇది కవర్ అవ్వదు, ఇది కవర్ అవ్వదు అనుకోకుండా మీరు నెగోషియేట్ చేస్తే వాళ్ళతోటి మామూలు ఇన్సూరెన్స్లో మీకు కవర్ అవ్వని ఐటమ్స్ కూడా వాళ్ళు కవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఈ నెంబర్ ప్లేట్స్ మీరు అన్నీ ఏమేమి పెట్టుకుంటున్నారో విధిగా రూల్స్ పాటించండి. అలా పాటించకుండా మీరు ఇష్టం వచ్చినట్లు ఏదైనా రాస్తే అది అందరికీ ఇంపాక్ట్ తగులుతుంది. ఈ ఆటో స్టాండ్స్ విషయాలు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాము. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆపడం స్టార్ట్ చేస్తారు, ఒక డిగ్నిటీ ఉండదు. మీరు కూడా ఒక పౌరుల్లాగా ఒక ఉద్యోగం నిర్వర్తిస్తూ సామాజికంగా ఒక మంచి బాధ్యత, ఒక మనిషిని ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం అంటే చాలా మంచి పని కదా అది. అది హాస్పిటల్కి వెళ్ళే రోగులు కావచ్చు, పనులకు వచ్చే వాళ్ళు కావచ్చు, రోజు విద్యార్థులు కావచ్చు, మీరు చేసే పనిలో చాలా సామాజికంగా చాలా పనికొచ్చే పని ఉంది దాంట్లో. దానికి కూడా ఒక డిగ్నిటీ ఉండాలి కదా, ఒక గౌరవం ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు మిమ్మల్ని ఆపకూడదు, వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి ఎక్కాలి. ఆ గౌరవం మీరు డిమాండ్ చేయాలి. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది, అక్కడ రావాలి. ఎక్కడ పడితే అక్కడ ఆపేసినట్లు అట్లా చేస్తే అది మన విలువను కూడా మనం తగ్గించుకున్నట్లు. సో ఆ రకంగా మీరు సహకరిస్తారని పోలీసులు కూడా అదే రకంగా పబ్లిక్ని కూడా మోటివేట్ చేస్తారు. మీరు కూడా ఇంకా ఏదైనా సజెషన్లు ఉంటాయి, ఇలా చేస్తే బాగుంటుంది సార్, మాకు బాగుంటుంది, ట్రాఫిక్కి బాగుంటుందని మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే ఏ టైం అయినా మీరు డిఎస్పీ గారికి ఇవ్వచ్చు, లేకపోతే మాకైనా చెప్పొచ్చు. ఫలానా ప్రాబ్లం ఉంది, లేకపోతే ఫలానా ఏరియా ఉంది, ఇక్కడ మీరు మాకు కానీ కొంచెం అవకాశం ఇప్పిస్తే స్టాండ్ ఏర్పాటు చేసుకోవడానికి ఉంటాయి. వీలైనంత వరకు 100% మా కోఆపరేషన్ మీకు ఉంటుంది. మీరు కూడా అలాగే కోఆపరేట్ చేసుకొని ఈ ట్రాఫిక్ సమస్య అనేది లేకుండా మీకు మనకి అందరికీ బాగుండేటట్లు చూసుకుంటే everyone will be happy. Okay.
మీ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ గురించి, గ్రూప్ ఇన్సూరెన్స్ గురించి ప్రస్తావించారు. దయచేసి ఆటో సోదరులందరూ కూడా మీరు చేసే సేవ అమూల్యమైందని, అదేవిధంగా సొసైటీలో మీ యొక్క పాత్ర గణనీయమైనదండి. దేశ అభివృద్ధిలో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది మీకు గుర్తుపెట్టుకొని మీ యొక్క ఆత్మాభిమానం, మీ యొక్క డిగ్నిటీని కూడా పెంచుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ విషయాలన్నింటినీ మీరు మైండ్లో పెట్టుకోండి. తర్వాత మీ ఆరోగ్యం చాలా జాగ్రత్త. ఎందుకంటే మనం ప్రయాణం చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి మనుషులు ఎక్కుతూ ఉంటారు. అదేవిధంగా అనేక రకాలైన ప్రమాదాలు మనం ఎదురుకెళ్తుంటాం. కాబట్టి మీ ఆరోగ్యం మీద సార్ అందుకని మీకు శ్రద్ధ పెట్టమన్నారు. దయచేసి ఈ యొక్క విషయం మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అలానే సార్ ఇంకొక చిన్న సార్ సబ్మిషన్లో మీరు ఎవరన్నా ఈ డ్రంకన్నెస్కి అలవాటు పడిపోయి ఇంక తట్టుకోలేమంటే డీ అడిక్షన్ సెంటర్ కూడా పంపిస్తాం, ఫ్రీగా చేయిస్తాం, ఆ బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి ఒక విషయంలో ఎవరైనా తాగుబోతులు ఇంక మానలేను ఈయన అనుకున్న వాడిని మీ యూనియన్ ద్వారా తీసుకురండి, డీ అడిక్షన్ సెంటర్కి పంపించి అతనికి అయ్యే ఖర్చులు కానీ ఏంటి కానీ మనం భరాయించేటట్టుగా ఈ సభాముఖంగా మీకు విన్నపం చేస్తాం.